పచ్చి రొయ్యలు బెండకాయలు క్రేజీ కాంబినేషన్ కదా. వీటితో ఒక టేస్టీ అయిన పులుసు అయితే చేసేసుకుందాం. నీట్గా కడుక్కున్న రొయ్యల్లో పసుపు ఉప్పు వేసి ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టుకొని రొయ్యలు వాటర్ పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక 5 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత రొయ్యలు, బెండకాయలు కూడా వేసేసి ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకోండి. మగ్గిన తర్వాత టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత పసుపు, అలాగే 2 స్పూన్ల కారం, మీకు రుచికి తగ్గట్టు అయితే కారం వేసుకోండి. తర్వాత ధనియాల పౌడర్, గరం మసాలా, జీలకర్ర మెంతుల పౌడర్ వేసేసి కలుపుకున్న తర్వాత చింతపండు రసం అయితే యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టి పులుసును మరగనిస్తే ఎంతో టేస్టీగా ఉండే రొయ్యలు బెండకాయ పులుసు రెడీ.